Yes sir, ఇప్పుడు సక్సెస్లో ఉన్నారు manchu manoj గారు. సో that ఇందులో మీకు ఫైట్ కూడా కంపోజ్ చేశారు కదా. ఆ, అంటే ఇది ఇంకా మిగతా మూవీస్ కూడా అంటే ప్లానింగ్లో మీరు ఆ, మనోజ్ గారు కలిసి ఏమన్నా మనం కూడా చేద్దాం, స్క్రీన్ షేర్ చేసుకుందాం అలా ఏమన్నా అనుకున్నారు?
ఎందుకుండదండి, నే నేను అనుకుంటాను, నేను ఎప్పుడు అనుకుంటాను మనోజ్కి నాకు ఒక మంచి కామెడీ సినిమా పడితే బాగున్ను అని.
అవును మ్యామ్.
బట్ అనుకోవడం వరకే. నేను ఎందుకు ఇలా గట్టి గట్టిగా అంటున్నానంటే, దేవుడు అంట మనం గట్టిగా పలికి అడిగితే తప్ప ఆయనకు కూడా వినిపించదంట. మన మనసు మనసులో అనేసుకోవడం కన్నా గట్టిగా చెప్పాలి. So now I'm saying it loudly, అయినా అవ్వకపోయినా it is one step closer to God is my belief.
ఇది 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 అసలు మిమ్మల్ని కలిసినప్పుడల్లా ఏదో ఒకటి టిప్ చెప్తారు మ్యామ్. కానీ నిజంగానే మ్యామ్, అంటే అందరూ గుడికి వెళ్తే మామూలుగా లోపల అనుకొని పక్క వాళ్ళకి వినపడకుండా.
Thanks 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 no దేవుడికైనా నేను అమ్మైనా అడిగితే కానీ అన్నం పెట్టదంటారు. అన్నీ తెలిసిన అమ్మే పెట్టనప్పుడు నీ దేవుడికి కొన్ని వేల లక్షల మంది కోరికలు కోరుతుంటారు.
ఎస్
నువ్వు క్లియర్గా స్పెసిఫిక్గా నువ్వు నా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
మ్యామ్.
నా కమ్మలు ఇవి కాదు కానీ ఇంకొక రకమైన కమ్మలు నేను యూరోప్కి వెళ్ళే ముందు, ఇంతకు ముందు నేను ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు ఎలా ఉన్నాను, to give you a balance. ఇంతకు ముందు దేవుడా whatever lesson I will learn it, it is okay, I I will go through it అనుకునేదాన్ని. Because whatever my karma is, నాకు ఏదైనా పర్వాలేదు. కమ్మలు ఒక దగ్గర పెట్టాను, కనిపించలేదు. రెండు రోజులు ఎతికాను. మా వాళ్ళందరికీ చెప్పాను, ఇదిగో మీకు డబ్బులు ఇస్తానే ఎతకండి, ఇక్కడే ఉండాలి అని. వెళ్ళి దే సాయిబాబా దగ్గర కూర్చున్నా, ఒక అగరబత్తి వెలిగించి I said, నాకు ఏ లెసన్ వచ్చినా లైఫ్లో ఇలా టెన్షన్ పెట్టే లెసన్స్ మటుకు నాకు ఇస్తే నేను ఒప్పుకోను. I do not want these. ఈ స్ట్రెస్ అంతా మీదే. నేను జిమ్కి వెళ్ళి వచ్చే లోపల నా కమ్మలు ఎతికి పెట్టండి అన్న. జిమ్కి వెళ్ళి వచ్చే లోపల నా కమ్మలు తీసుకొచ్చి ఇచ్చారు.
ఓ
I think నీ రిలేషన్షిప్, నా రిలేషన్షిప్ దేవుడితో ఎంత మారిపోయిందో. నేను వినాయకుడు అంటే చాలా భయపడేదాన్ని. Because వినాయకుడు కథ చదివినప్పుడు నువ్వు ఇది చేయకపోతే నీకు ఇది అవుద్ది, నువ్వు ఆ రోజు చంద్రుని చూస్తే ఇది అవుద్ది, ఫస్ట్ వినాయకుడిని పూజించాలి, లేకపోతే మిగతా దేవుళ్ళు నీకు శపిస్తారు, ఏదేదో ఉంటాయి ఆ కథల్లో.
అవును అవును, చాలా ఉంటాయి మ్యామ్.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో సాక్షి టీవీ డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.